ఈరోజు Dhanasu Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, బంగారం, అలంకార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, వివాహకారకుడు, ఉద్యోగం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క మరియు బుధుడి యొక్క శుభస్థితి వలన ధన పుత్రలాభం మరియు అధికమైనటువంటి ఒక సంతోషం, వ్యవహార లాభం ఇత్యాది ఒక శుభ ఫలితాలు కలిగించేటువంటి యొక్క ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, తోటి వ్యాపారస్తుల చేత పరిచయాలు ఏర్పడుట, వాణిజ్యంలో అభివృద్ధి ఇత్యాది యొక్క మంచి ఫలితాలు కలగగలవు. విద్యా వైద్య రంగం వారికి మంచి శుభస్థితి అనేది కలిగి ఉంది. వ్యవహారంలో అధికమైన ధనలాభం అనేది కలగగలదు. భూ వ్యవహార విషయాలలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటారు. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఈ రంగంలో కలిగి ఉంటాయి. మరియు ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉండగలవు. ఆర్థికమైనటువంటి ఒక రంగంలో అభివృద్ధి అనేది సాధించగలరు. సినీ రాజకీయ రంగాలలో ఉన్నవారికి మంచి గొప్ప అదృష్టం అనేది రాగలదు. మంచి అవకాశం అనేది కలిగి ఉంటుంది. రుణ బాధలు తొలగిపోయేటువంటి గ్రహచార స్థితి గలదు. శుభకార్య ఆలోచన చేస్తారు. Computer, editing, photography, cine industry రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, కిరాణం ఇత్యాది యొక్క medical, tailoring, stationery, fashion design ఇత్యాది రంగం వారికి కూరగాయలు, పప్పు దినుసులు, నూనె ఇత్యాది వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహబలం బాగుగా ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.